Hi hello friends, welcome back to venkyswathi channel 2185. So అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. సో మేము మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అది కూడా ఎందుకు అంటే ఆడపడుచుకి వదినలు బ్యాంగిల్స్ పెట్టాలన్న సాంప్రదాయం ఉంది కదా, దానికోసం మేము 2 years back పెట్టాము కదా. మళ్ళీ మధ్యలో కరోనా వచ్చేసరికి అక్కడితో ఆగిపోయి మళ్ళీ ఈ ఇయర్ అనేది వెళ్ళాము. మేము వెళ్ళింది కూడా మిట్ట మధ్యాహ్నం, మార్నింగ్ 10:30కి ఆ టైంకి స్టార్ట్ అయితే అక్కడికి వెళ్ళేసరికి 1-1:30 అయింది. అక్కడికి వెళ్ళేసరికి మా ఆడపడుచు ఒకరే ఉన్నారు. అన్నయ్య గారు జాబ్కి వెళ్ళిపోయారు. మా రీతు, రియా, రీనా వీళ్ళు ముగ్గురు అందరూ స్కూల్కి వెళ్ళిపోయారు. మేము వెళ్ళేసరికి అక్క ఒక్కరే ఉన్నారు. ఇంకా వెళ్ళేసి అక్కని ఫ్రెష్ అప్ అవ్వమని చెప్పేసాము. చెప్పేసి అక్క ఫ్రెష్ అప్ అయ్యి శారీ కట్టుకొని వచ్చారు. సో తనని నేను శారీలో ఇది సెకండ్ ఆర్ థర్డ్ టైం చూడడం అనుకుంటాను. ఎప్పుడూ డ్రెస్లోనే చూస్తాను. ఎప్పుడు ఇంటికి వచ్చినా డ్రెస్ మీదే ఉంటుంది, ఏ ఫెస్టివల్ ఉన్నా. అలాంటిది మొన్న చూశాను, ఒక second time or third time అనుకుంటాను. ఇంకా తను తెలుసు కదా మీకు, మా తోటి కోడలు. తను నేను ఇద్దరం కలిసి ఫస్ట్ వెళ్ళాము. అక్కడికి వెళ్ళంగానే ఇంకా స్టార్ట్ చేసాము. ఆ బాబు ఏమో మా మరిది వాళ్ళ కొడుకు. మేబీ మీరు ఆ వీడియో, తన బర్త్డే వీడియో వన్ ఇయర్ బర్త్డేది పెట్టాము మొన్న సెలబ్రేషన్ వీడియో. మేబీ మీరు చూడకపోతే నేను చెప్తున్నాను. తను మా మరిది కొడుకు. సో ఈమెమో శ్రీవల్లి, తనేమో మా మిథున. మా మిథున చూడండి, అస్సలు వాళ్ళు ముగ్గురు ఎక్కడా ఆగట్లేదు. మేము ఏం చేద్దామన్నా అసలు ఒక్క పని కూడా చేయనివ్వట్లే. వెంకీ వాళ్ళ డాడీ అంటే మా మరిది, వాళ్ళెవ్వరూ అసలు పిల్లల్ని ఎత్తుకోవట్లేదు. ఇంకా మేమే అక్కడే వాళ్ళని చూసుకుంటూ మేము పెట్టుకున్నాము. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. సో మా తోటి కోడలేమో తన కాళ్ళకి నెయిల్ పాలిష్ పెడుతున్నారు, నేను చేతికి పెడుతున్నాను. ఇంకేమంటారు, మేము అంటే ఆ రోజు మేము థర్స్డే రోజేమో స్టార్ట్ అయ్యాము. ఆ రోజు మేమేమి తినము, అలాగే మా మామయ్య గారు కూడా అయ్యప్ప మాల వేసుకున్నారు. ఉండమని మా ఆడపడుచు చెప్పారు. బట్ మేము అక్కడ ఉండలేదు, ఎందుకంటే ఏమీ తినము చెయ్యము, ఇంకా అమ్మ ఒక్కరే ఉంటారు కదా ఇంట్లో, అందుకే మేము కూడా వచ్చేసాము. ఇంకా 1 అవర్లో రిటర్న్ అయిపోయాము మేము. 4కేమో ఆ టైంకి రిటర్న్ అయిపోయేసరికి ఇక్కడికి వచ్చేసరికి మేబీ 8:30 7 8 అయిందనుకుంటాను. అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర దిగేసి మళ్ళీ అక్కడి నుంచి స్కూటీ తీసుకొని మళ్ళీ మేము ముగ్గురం స్కూటీ మీదకి వచ్చాము. మా మరిదికి ఆటో ఉంది కదా, మా మరిది వాళ్ళ మా బైక్ అక్కడ పెట్టేసి అక్కడ నుంచి మా అత్తయ్య వాళ్ళ ఇంటి నుంచి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి ఆటో మీద వెళ్ళాము. సో మేమందరం అయితే ఆటోలో వెళ్ళేసి ఇంకా అక్కడే మా ఆడపడుచు వాళ్ళ ఊరు దగ్గరలోనే
ఈ 1080 రా బాబు ఈ ఫోన్.
काय फोन विवो
బ్యాంగిల్స్ అవన్నీ తీసుకొని ఫ్లవర్స్
ఏ ఓప్పో
డైరెక్ట్ దాని జల్లు దిగరే దాని ఫోన్.
అవన్నీ తీసుకొని వెళ్ళాము.
काय काय मानव छे
ఇంకా మాకు మేము ఫస్ట్ ఎలా
ఏ ఓప్పో రే.
फोन हनु लाव हनु लाव काय रे ने जना आगे दे डोक फोन ले आयो।
చేసామో అలానే చేసాము. అందులో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాకు
हमरे काय मुगड़ा
चार्जिंग छे
తెలియని ఏమైనా పెట్టకపోయినా
तुमरे गाणा लीधे रे ना।
अदरा ही
మీరు కామెంట్ పెట్టండి, మేము చూసుకుంటాము. ఇంకోసారి నెక్స్ట్ ఇయర్ ఇలాంటి మిస్టేక్ అవ్వకుండా మేము చూసుకుంటాము.
సారీ లానే
మేమైతే నిండుగా అన్నీ పెట్టాము అని అనుకుంటున్నాను.
ఓ ఈ దేవియా
బట్ బ్లౌజ్
శివల్లి అక్క
ఫోన్ కాబో
పీస్ ఒకటి పెట్టొద్దంట,
జోతో తోడి ఎవడు దిగారో కొంత
ఓడి జా ఓడి సరక్ ఏయ్ శివలే ఓడి
అది మాకు తర్వాత తెలిసింది. ఇంకా ఏం కాదులే అన్నట్టు పెట్టేసాము. ఇంకా తర్వాత తెలిసింది బ్లౌజ్ పీస్ పెట్టకూడదు అని.
అక్క కంచుండ్రే
తు దగారి శివల్లి
సో ఓకే, ఇంకా వేరే వాళ్ళకైతే బ్లౌజ్ పీసెస్ ఏం పెట్టలేదు.
శివల్లి అసలు దిగారు కొనే
మా అక్కకైతే బ్యాంగిల్స్ అవన్నీ బాగానే దొరికినాయి.
తమ్మకు తమ్మకు తమ్మకు
ఓపరే రీల్ కాడసు అవి ఉదు పాట
కుణ డాన్స్
మా ఆడపడుచు గారు
ఆయనే
ఈ అసలు జరిగి రాగడారు
ఇటు
కుణో
పాప
వెంకీ మా మరిది వాళ్ళు వీడియో తీస్తుంటే తనకు వీడియో యూట్యూబ్లో పెట్టడం అంత
కాడరు జూడి అనే జరా లాల్ కర్ तेरी जोड़ी
వద్దు, గుర్తుగా అయితే ఉంచుకుందాము వీడియోస్ ఫొటోస్ అని చెప్తున్నారు, కానీ ఇలా వీడియోస్లో పెట్టకండి వద్దు అని చెప్తున్నారు.
झुमरी तेरी झुमरी तेरी गुलाबी शराना
అంటే తను అంత తొందరగా బయటకు వచ్చే
అండర్ బాలా
బూస్ట్
క్యాండిడేట్ కాదు, అంత రేర్ తను కనిపించడం. మేబీ 2 ఇయర్స్ బ్యాక్ ఏమో కనిపించింది అనుకుంటాను. మళ్ళీ ఇప్పుడు మొన్న ఊరికి అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు అనుకుంటాను, అప్పుడు ఇంకా చాలా తక్కువ.
ಹೌದೇ ఐదు గాలి ಮೇಲೆ ಹೋದ್ರಿ మగ దాబో ಅಂತ
ఇంకేమంటారు, 7
कोणता माराते
अब तू दाबन दिनो है मने
5 సామాన్లు పెట్టాలి అంటారు కదా, మేబీ మేము 7 పెడుతున్నామేమో.
ओ ఈ పాడరో దేగి.
మేము వెళ్ళి 4 months back, 1 month back అవుతుంది.
ज्योति पार्लर रखा है
ఈ వీడియో ఎప్పుడు పెడదామన్నా ఎడిట్ చేయలేకపోతున్నాం, వాయిస్ ఓవర్ ఇవ్వలేకపోతున్నాను.
फोन कर रहे घाल कोण को एक गाने
అందుకే ఇంకా ఈరోజు పెట్టేద్దాం అన్నట్టుగా పెడుతున్నాను. ఇప్పుడు కూడా పెట్టుకుంటున్నారు కదా, ఆఫ్టర్ ఫెస్టివల్ కూడా బ్యాంగిల్స్ పెట్టుకోవాలి.
శివలే.
మళ్ళా ఏవేవో కొత్త కొత్తవి కూడా వచ్చినాయి కదా. ఒక కొడుకు ఉండి ఇద్దరు కొడుకు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఇలా 5 మెంబర్స్ గాజులు అడుక్కొని, డబ్బులు అడుక్కొని గాజులు తొడుక్కోవాలి అని. అది మళ్ళీ ఒక పెళ్ళాం ఉన్నది. అది ఈ సామెతలు వచ్చి ఇలాంటి ఏడు నుంచి తెస్తున్నారో కానీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అసలు భలే బయట పెడుతున్నారు ఇన్స్టాగ్రామ్లో చూస్తుంటే.
भिया। ఏయ్, ऑल आउट है देख रहा है।
అసలు నాకు భలే అనిపించింది.
हाँ, रोहित शर्मा आउट है आते हम देखनो बैटिंग।
ఇది మా అంటే ఇది వదినలుండి ఆడపడుచు వాళ్ళకి పెట్టడం అయితే ఇది ఎప్పటి నుంచో జరుగుతుంది.
10 నిమిషాలు గ్యాప్ దేడుకుంటారు మళ్ళీ స్టార్ట్ కన్నా.
బట్ కరోనా రావడంతో 2 ఇయర్స్ ఆపేసాము.
డాడీ బ్యాచ్ డాడీ తోయ్.
ఇంకా డాడీ చనిపోవడంతో ఆ 1 ఇయర్ పెట్టకూడదు అన్నట్టు
ओरल कप्या भैया बैटिंग दे मन।
తూ లాస్ట్ బాయ్ లాస్ట్ సాల
ఆపేసాము. ఈ ఇయర్ వెళ్ళాము. బట్ ఈ ఆడపడుచుకు పెట్టాలి, ఇద్దరు వదినలు అంటే తన పసుపు కుంకుమ మా పసుపు కుంకుమ మంచిగా ఉండాలి అని ఉద్దేశించే కదా మనం పెట్టేది.
कतरा छ लेड?
ఈ ఒక్క భార్యకు ఉండడం, ఒక్క కొడుకుకు ఉండడం ఏందో వామ్మో. మళ్ళీ మీరు దానికి కూడా వేసుకుంటారేమో కామెంట్స్. నేను వేరే ఉద్దేశించి పెట్టట్లేదు, చెప్పట్లేదు.
చార్ బుకే దాంతో దిగా సార్.
<laughs> ఓ మల్లేష్ కాయ హాజరు
జస్ట్ నాకు చెప్పాల్సిన మా ఆడపడుచు మా కాళ్ళు మొక్కుతున్నారు.
जी काय हाँ सो जा।
అమ్మ నా వల్ల అస్సలు అవ్వదు.
अरे रे जुनरी तेरी।
నాకే ఎలాగో అనిపించేసింది. తర్వాత నేను వద్దక్క అని నేను చెప్పేసరికి అక్క నా దగ్గరికి రాలేదు.
ढेर
మేమే ఇంకా చెప్పాలంటే మేమే మా ఆడపడుచు బ్లెస్సింగ్స్ తీసుకోవాలి. తన బ్లెస్సింగ్స్ మాకు ఉండాలి, మాకు ఉండాలి ఎప్పటికీ.
స్విచ్ ఆఫ్ డైరెక్ట్.
మా ఆడపడుచు ఎప్పుడు వచ్చినా ఏమంటారు, మెరుపు తీగ ఇట్లా వర్షాకాలంలో ఏమంటారు, వర్షం పడి ఒకేసారి ఆగిపోతుంది చూడండి, మెరుపులాగా మెరుపులాగా వచ్చి ఇట్లా వెళ్ళిపోతుంది.
నీకు ఒకటి, నాకొకటి, నీకొకటి, నాకొకటి. ఏం పాడేదోతరా సారీ వీడియో మా ఇచ్చ మా తోతి కరో జాయడో పరిచారో కొనే.
ఇక్కడ అన్నయ్య వాళ్ళు తమ్ముడు వాళ్ళ ఇంటికి వచ్చినా అంతే, అక్కడ మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినా అంతే, మా అత్తయ్య వాళ్ళ ఇంటికి అక్కడ వెళ్ళినా కూడా ఉండదు.
धर रोज भी तारो आता <laughs>
ఒక్క నైట్ స్టే చేయడం ఎక్కువ. నాకు అలా ఒకరోజు డౌట్ వచ్చి మా అత్తయ్యని అడిగాను,
డాడీ తమ్ముడిని తీసుకోపో
అత్తయ్య అక్క వస్తే
ఏ లేవు బాబు,
చిన్నగా.
ఒక్కరోజు ఎందుకు ఉంటుంది, 2-3 రోజులు 1 వీక్ 10 డేస్ దాకా ఎందుకు ఉండదు, ఇలా సంక్రాంతి హాలిడేస్ దసరా హాలిడేస్ అని ఉంటాయి కదా, పిల్లల్ని తీసుకొని వచ్చి ఉండొచ్చు కదా అంటే, లేదు అన్నయ్య జాబ్ చేస్తారు కదా, అన్నయ్యకి బాక్స్ కట్టడం కానీ పిల్లల్ని చూసుకోవడం కానీ అలా పొలం పనులు అవన్నీ
ఏ బాబు లేవు. <laughs> <laughs> एगे भ्या फोन जल्ला फोन जल्ला
అబ్బే
చూసుకోవడం కానీ అక్కే చూసుకుంటుంది కదా
जारो मैच देखणो मावे।
జీతం జావా आपने ये खराब है
అన్నట్టుగా అని చెప్పారు. అయితే ఎంత బిజీ ఉన్నా కూడా ఒక
आप दिख रहा है
मरने गया.
2-3 డేస్ అక్క వచ్చి ఒక ప్రశాంతంగా ఉండి వెళ్ళొచ్చు కదా అని అడిగాను.
पार्ट जे 10 నిమిషాలు దేని గ్యాప్.
బట్ ఇంకా అన్నయ్య కోసం రాదు అని చెప్పారు.
బుమ్రాన పడి ఆరు జో ఫస్ట్ ఆరు ఏక్ ఆరు धापन मिले।
ఫస్ట్ రెండు
అప్పుడు తెలిసింది ఓకే, మ్యారేజ్ అయితే ఇంత ఘనంగా మారవచ్చా అని.
अभी ये टेस्ट, अभी ये मैं केप टाउन है, ये भूमरा द्वार वारू वारू।
ఎందుకంటే
<laughs> మళ్ళీ విక్కిన్ పాడేదారు బాబా.
నాకే ఎప్పుడు వచ్చినా మా అక్క ఎలా అంటే వస్తుంది, హడావుడి చేస్తుంది, పెడుతుంది, పోతుంది.
<laughs> విక్కీ దేతో కూపడోజే.
ఎందుకు వస్తుందో, ఎందుకు పెడుతుందో, ఎందుకు పోతుందో తెలియదు.
కింద కూర్చో. ఫోన్ కాపీ పీరా भी आता शे.
బట్ ఫోన్లో అయితే రెగ్యులర్గా మాట్లాడుతూ ఉంటాము. కలవడం తక్కువ. ఎక్కడికైనా బయటికి వెళ్దా ఇప్పుడు దాకా మా ఆడపడుచుని తీసుకొని మేము ఇప్పుడు దాకా బయటికి ఎక్కడికి వెళ్ళలేదు.
<laughs>
నేను మా తోటికోడళ్ళం అయితే ఒకసారి ఏమో భద్రాచలం వెళ్ళాము. లాంగ్ అనేది ఎక్కడికైతే వెళ్ళలేదు. మేము విత్ ఫ్యామిలీ, మా అత్తయ్య వాళ్ళతో కానీ మేము కానీ మా ఆడపడుచుతో అయితే అసలు గుడికి కూడా వెళ్ళలేదు నేను ఇప్పుడు దాకా.
మీ వదినలు ముగ్గురు ఉన్నారుగా.
మా ఆడపడుచు వాళ్ళు ఇంటికి కూడా నేను వెళ్ళింది ఇప్పుడు 2 టైమ్స్ జస్ట్, ఇది సెకండ్ టైం.
మీ ముగ్గురు వదినలు వచ్చి పెడతారు నీకు గాజులు.
నేను ఇప్పటిదాకా వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళి మేమందరం కలిసి ఎక్కడికి
ఇక్కడ ముగ్గురు, అక్కడ ఇంటికాడ ఒకటి.
కత్త బియా కోణో
వెళ్ళలేదు. నేను చెప్తున్నా వెంకీకి ఇలా ఏమైనా ఫ్యామిలీ ట్రిప్
పార్టీ సారీ.
పార్టీ సారీ కోణం పార్టీ కోण రే?
వేయచ్చు కదా, పోనీ మనం అంటే ఇలా అన్నప్పుడు వీళ్ళు ఏమంటున్నారు, పొలం పనులు అవన్నీ
આપણે ખાય કોની કો.
పార్టీ పార్టీ కోण బియా?
చూసుకోవాలి కదా అంటున్నారు. అయితే ఒక్క రోజైనా కనీసం ఒక
కోణ పార్టీ బాయ్?
दे कोणच पार्टी पाहिजे का
రోజైనా ఒక ఎక్కడికైనా వెళ్ళి ఒక ప్లేస్కి వండుకొని తినేసి
ఓ సెంట్ బాబ్లా
बाबा.
వద్దాము అని కూడా అంటా.
పార్టీ బాయ్ కే బాయ్ కే ఆవాన్.
బట్ ఇక ఈ గ్యాప్లో కుదరలేదు మాకు. మొన్నటి వరకు అయితే స్వామి అంటే మా మామయ్య గారు మాల వేసుకున్నారు కదా, ఇక అప్పుడు మేమేం తినట్లేదు న్యూ ఇయర్కి కానీ. అప్పుడు మేము బ్యాంగిల్స్ పెట్టిన తర్వాతే మా మామయ్య గారు శబరి వెళ్ళి వచ్చారు. ఇంకా ఇప్పుడైతే వెళ్ళొచ్చు ఎక్కడికంటే అక్కడికి. ఇప్పుడు సమ్మర్ వస్తుంది కదా, ఇప్పుడు ఈ సమ్మర్లో అయినా ఎక్కడికి రమ్మంటే ఇక అప్పుడు అంటది మా అక్క, అమ్మ ఇంత ఎండలో ఒక్కళ్ళ ఇంటికి వచ్చి ఏముంటాము అంటది మా అక్క.
కెమెరా కువారి బియా. ఓదిన మాతో స్ట్రైట్ తారీ છે आणि આ పడరి कोनी एक नाला काय भिया
ఇక ఒక్క స్మైల్ ఇచ్చేస్తుంది అట్లా. ఆ స్మైల్కి ఇక మనం మర్చిపోవాలి.
ఈను చాలా తేడా ఈ డగర్ జాయి పేల్ జాయి
తేడా कोनी भिया.
ఇక మా వెంకి వాళ్ళ అక్క వాళ్ళ ఇల్లు
క్వాలిటీ.
अब जल्ले अब थमाड़ दें भिया.
లోపల. వాళ్ళు ఏం షాపింగ్ చేయాలన్నా ఏం చేయాలన్నా మా అక్క డైరెక్ట్ ఖమ్మం వెళ్ళిపోయింది.
बाय फोन कर रहे हैं जल कोणी छ वही.
ఈ జీమాలు, ఈ సిఎంఆర్లు ఇక్కడ కొత్తగూడెం ఈలో ఇక్కడ వచ్చి కొత్తగూడెంలో తీసుకోదు, డైరెక్ట్ ఖమ్మం వెళ్ళిపోయింది. చిన్న ఏది వచ్చినా ఖమ్మం. అక్క షాపింగ్ ఎప్పటికైనా పోదామా అక్క అంటే లేదు ఖమ్మం అంటది. ఈ ఖమ్మమే వెళ్ళిపోతుంది. ఏమైనా తీసుకుంటా అంటే చెప్పు, డబ్బులు కొడితే తీసుకో అంటది.
ఫస్ట్ టైం నేను వెళ్ళినప్పుడు అక్కడ నన్ను ఎవరు చూడలేదు. అయితే బయట ఆటో ఆగేసరికి ఇక మా అక్క వాళ్ళ ఇంటికి ఎవరో వచ్చారు, ఎవరో వచ్చారు, వెళ్దాం వెళ్దామని ఒక ఇద్దరు లేడీస్ వచ్చారు. వాళ్ళు అన్నారు కదా, మీ ఆడపడుచు బ్యాంగిల్స్ పెట్టడానికి వచ్చారా అని. అవును అన్న. అయితే చీర తేలేదా అంటే, నేను అప్పటికే ఒక చీర తీసుకొని బ్లౌజ్ కుట్టిస్తున్నాను. నేను చెప్పాను చీర తీసుకొని బ్లౌజ్ కూడా కుట్టిస్తున్నా అని చెప్పేసరికి వాళ్ళు అక్కడ ఒక స్మైల్ ఇస్తున్నారు. మా అక్క చేతికి ఫస్ట్ నేనే అన్నీ, ఫస్ట్ నేనే పెద్ద కోడలు పెద్ద కోడలు పెద్ద కోడలు ఫస్ట్ నువ్వే చెయ్యాలి నువ్వే చెయ్యాలి అంటుంటే ఒక్కొక్కటి అన్నీ నేను ముగిస్తున్నాను. అస్సలు ఆ బ్యాంగిల్స్ చేతిలో పట్టట్లేదు. ఆయిల్ పెట్టుకుంది అక్క, ఇంకా అప్పుడు పెట్టాను నేను. కొన్ని పెట్టేసి ఇంకా తనకి చెప్పేస్తే తను మొత్తం పెట్టేశారు బ్యాంగిల్స్ మా తోటి కోడలు. మాకు అవన్నీ కలపడానికే మాకు దాదాపు హాఫ్ అన్ అవర్ పట్టింది. అన్ని రకాల బ్యాంగిల్స్ మేము తీసుకెళ్ళాము, అన్ని రకాలు ఎక్కించాము. 6 డజన్స్ ఎంత తీసుకెళ్ళాము అనుకుంటా. సో మేము ఏమైనా మిస్టేక్ చేసినా కానీ, ఏమైనా మర్చిపోయినా కానీ, ఏమైనా ఉన్నా కానీ మీరు కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. మళ్ళీ దీనికి వేసుకోకండి, ఇది ఏమంటారు, ఒక కొడుకుల గురించి నీకెందుకమ్మా, ఏవేవో మ్యాటర్ నీకెందుకు అని అది వేసుకోకండి కామెంట్స్. నేను వేరే వేరే ఉద్దేశించి అయితే నేనేం చెప్పలేదు. సో ఏమైనా మేము తప్పుగా చేస్తుంటే ఇలా చేయండి అని అయితే కామెంట్ పెట్టండి, నేను చూసుకుంటాను. నేను చూసుకోకపోయినా వెంకీ ఉన్నారు కదా, వెంకీ చూసి నాకు క్లాస్ పీకడానికి.
6.
या सपड कोटर जारोच. या त्यातन केटर जावे.
ఇదైతే కానీ షాపులు షాప్
ए बाबू देख बा पड़े।
कांड चावण का होत की वस्त लिया.
మా బోల్ చేస్తే.
कतरी मिल
कोनी, कोनी। ये एक साइड गाजुल।
साइड गाजुल चार चार लाई, साइड गाजुल कोनी ये। ये हनु घाल देन, वो घाल देन बस। वो भेळ बाई दीदी। हाँ, बंगड़ी साइड आनो नहीं तो काई जना हाथ घाल देते। ये काय वो नच्ची बंगड़ी। से वो कतले जायच लाकद में। बंगड़ी चढ़ा दा भाई। हाँ, कम बंगड़ी होती कोनी अब।
वो घाल मेले जो।
हैं? हाँ, बंगड़ी कम कोनी, वो टाइम प्यारी में। बंगड़ी टाणे कम प्यारी कोनी होला। हनु कोनी।
भिया, ता स्प्रे
साइड बाजू दरिंग घाला एवढी।
भिया।
हाँ, दीच है। ये माय तो माय। चार चार काई। फर्स्ट ऊज घाल।
तमेन हरदायनी, तमेन फर करे हरदा।
नक्की ढेर वात मानो कोनी काई।
एक निमिषम।
हाँ। शाप घाला का तो वात मानो कोनी केरी से। काई केरी? के कोनी करतो ना?
పైకొద్దు. కుక్కలు ఉన్నాయిరా.
కోతు కోతుంది.
పైకి వద్దని చెప్పినా.
घाल री तो।
చాయని బా.
से घाल लेन रे।
उम्र కోతి వచ్చ తమని కాట్ खाई।
घाल।
हाँ, घाल दे तू।
उगो सागर रो देवड़े।
ये घाल।
चार डजन घाले छे, पांच डजन घाला, एक डजन रकाड़ता। कतरा छे बोले का कर
एक डजन को तो 12।
12 काना लारे चढ़ा दा।
फूड कर से।
तम बेटा। पड़ जाए।
पड़ता है चड्डे।
మళ్ళీ ఇంకో విషయం ఏంటి అంటే, మేము వీడియోస్ పెట్టాలి అంటే మాకు ఇంట్రెస్ట్ అంతగనంగా రావట్లేదు. ఏదైనా ఒక బూస్టప్ ఉంటే ఓకే, ఇలా చేస్తే బాగుంటుందేమో అని అనిపిస్తుంది. బట్ మేము వీడియోస్ చేస్తున్నాం కానీ ఏం రీచ్ ఉండట్లే, ఏం వ్యూస్ ఉండట్లే, ఏం పెట్టాలన్నా అంత ఇది లేదు. మేము ఇన్స్టాగ్రామ్లో వీడియోస్ ఆపేసి దాదాపు ఇప్పుడు 1 మంత్ అవుతుంది అనుకుంటాను. ఏవో ఇక అట్లా పెట్టేస్తున్నాను కానీ ఇంకా ఇక మేము చేద్దాము ఇప్పటి నుంచే కంటిన్యూ అని అనుకునే టైంలో ఏదో ఒకటి అవుతుంది. బట్ ఓకే, మీరు కూడా మాకు బూస్టప్ ఇస్తూ ఉండండి.
काय हो? काय कुलारीची आडे? काय जर?
నన్ను ఎందుకు తీస్తున్నావు?
తీసుకోదా బేటా మామ.
ఆ? తీసుకోబో. ఆ ఫోటో కాడ దశ బ్యాస్ ఏట.